జూన్ 15, 2025 నుంచి జూన్ 21, 2025 శనివారం వరకు ఈ వారంలో గ్రహగతుల ఆధారంగా ధనుస్సు రాశి వారి యొక్క వార ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి ద్వితీయంలో చంద్రుడు, తృతీయ రాహు, అర్ధాష్టమ శనేశ్వరుడు, పంచమ శుక్రుడు, సప్తమంలో రవిబుధ గురుడు సంచారం, భాగ్యస్థిత కుజకేతులు సంచారం. ఇక ధనుసు రాశి వారికి ఈ వారం ప్రారంభం నుంచి చక్కటి ఉత్సాహవంతమైన కార్యాచరణతో ముందుకెళ్తారు. ఆరోగ్య విషయాల్లో సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అర్ధాష్టమ శనైశ్వరుడు, తృతీయ రాహు సంచారం దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. సాహసోపేతమైన నిర్ణయాలకు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. అంటే రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్, మరి గృహ నిర్మాణాలు, ఆగిపోయిన పనులు ముందుకెళ్ళటం, ఇండస్ట్రియల్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ పెట్టుబడులు కానీ, ఫైనాన్స్ రంగాల్లో ఉండేవారు, ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటువంటి వారు, కొత్త వ్యాపారాలు ప్రారంభం చేసేటువంటి వారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. ఎందుకంటే మౌఢ్యంతో కూడుకున్నటువంటి రోజులు, శుభముహూర్తాలు లేకపోవటం, ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుకోవటం వల్ల ఆర్థిక స్తబ్దత పెరగటం, ఒత్తిడి భారం పెరగటం, ఇచ్చిన డబ్బులు సమయానికి రాకపోవటం, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేనటువంటి వాతావరణం పెరగటం, కుటుంబ విషయాల్లో కాస్త అనిశ్చిత వాతావరణం పెరగటం. అయినప్పటికీ ధనుసు రాశి వారు ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ సప్తమ బృహస్పతి యొక్క సంచారం ఈ రాశి వారికి, ద్వితీయ చంద్రుడి యొక్క సంచారం వల్ల ప్రతి పనిలో సమస్యలు అధిగమించి దైవ బలంతో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి ఈ రాశి వారికి పంచమ శుక్రుని యొక్క సంచారం వల్ల సంబంధం లేని వ్యవహారాల పట్ల సమయాన్ని మరి వృధా చేసుకోవటం, ఒత్తిడి భారం పెరగటం, ఆర్థికంగా సహాయ సహకారాలు చేసినప్పటికీ కూడా సమయానికి ధనం తిరిగి రాకపోవటం, ఒత్తిడితో కూడుకున్న ఇబ్బందులు పెరగటం, ధన రుణ సంబంధితమైనటువంటి సమస్యలు ఇచ్చా ఉపశమనాన్ని పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక ధనుసు రాశి వారికి ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ వారంలో చక్కటి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మీ ప్రయత్నానికి, మీ కష్టానికి మంచి ఫలితాలు లభిస్తాయి. గతంలో చేశామండి, వదిలేసాం, ఆ ప్రయత్నం అవ్వట్లేదు అని అనుకునేటువంటి వారికి ఈ వారంలో చక్కటి శుభవార్తలు వింటారు. మనోధైర్యం పెరుగుతుంది. ఆరోగ్య విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకునేటువంటి వాతావరణం ఉంది. ప్రతి వ్యవహారాల్లో ఆలోచించి ఆచితూచి ముందుకెళ్ళటం వల్ల నష్టాలు పెరగకుండా శ్రద్ధ తీసుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ధనుసు రాశి వారికి ప్రయాణాల విషయాల్లో శ్రద్ధ పాటించండి. వస్తు వాహన మార్పిడి, నూతన వస్తువులు కొనుక్కునేటువంటి వారు, ప్రయాణాల విషయాల్లో సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేటువంటి వారు, ఫైనాన్స్, ఎక్స్పోర్టింగ్, ఇంపోర్టింగ్ కానీ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించడం ధనుసు రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ముఖ్యంగా కన్స్ట్రక్షన్ విషయాల్లో, గృహ నిర్మాణాలు, గృహ సంబంధితమైన కార్యాచరణ, ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటువంటి వారు రుణాలకు సంబంధించి నివృత్తి చేసుకునేటువంటి మార్గంలో ఉపశమనాన్ని పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. మీ కష్టానికి మంచి ఫలితాలు పొందేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. ధనుసు రాశి వారికి ముఖ్యంగా ఈ వారంలో చేసుకోదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం.
ఈ వారంలో ముఖ్యంగా ధనుసు రాశి వారు అర్ధాష్టమ శనేశ్వరుని యొక్క సంచారం వల్ల ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో విశేషంగా అర్చన చేసుకోవటం, ఆంజనేయ స్వామి వారి యొక్క నామాన్ని మీరు హనుమాన్ చాలీసా స్తోత్రాలు చదువుకోవటం, చక్కగా సింధూరం చేత తమలపాకుల చేత శనివారం మంగళవారం ఆంజనేయ స్వామిని అర్చన చేసుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది ధనుసు రాశి వారికి. ముఖ్యంగా ఈ వారంలో శ్రీ ఆదిత్య హృదయాన్ని చదువుకోండి, సూర్య నమస్కారాన్ని చేసుకోండి. సూర్యనారాయణమూర్తి యొక్క స్తోత్రాన్ని ప్రతిరోజు మీరు చదువుకోవటం వల్ల, ఆదిత్య హృదయాన్ని పఠించడం వల్ల ఆరోగ్య విషయాల్లో, కుటుంబ విషయాల్లో, ఆర్థికంగా కూడా చాలా చక్కటి ప్రోత్సాహకరమైనటువంటి ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.